చైనా చేసిన పనికి ప్రపంచం భయపడుతుందా? ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న చైనా మనల్ని ఆశ్చర్యపరిచేలా అనేక నిర్మాణాలు, మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది. త్రీ గోర్జెస్ డ్యామ్ చైనా ఇప్పటి వరకు నిర్మించిన అతిపెద్ద ప్రాజెక్ట్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద టెనల్ పవర్ స్టేషన్. ఈ డ్యామ్ ఎంత పెద్దది అంటే ఇది భూచక్రంపై ప్రభావం చూపే అంత పెద్ద ప్రాజెక్ట్. చైనా కొన్ని సంవత్సరాల క్రితం ప్రపంచంలోనే అతిపెద్దదైన త్రీ గోర్జెస్ డ్యామ్ నిర్మించింది. యాంగ్జీ నది మీద రెండు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ల పొడవు, నూట ఎనభై ఒక్క మీటర్ల లోతులో ఈ డ్యాం నిర్మించింది. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ నదిలో నీరు ఎక్కువగా నిల్వ ఉంటోంది. ఈ నీటి ద్వారా పంట పొలాలకు సాగునీరు అందిస్తోంది, కొన్ని ప్రాంతాలకు తాగునీరు అందిస్తోంది, జల విద్యుత్ కూడా తయారు చేస్తోంది. ఈ ప్రాజెక్టు ద్వారా చైనా ప్రయోజనాలు పొందుతుంటే ప్రపంచం మాత్రం ముప్పు ముంగిట ఉంది. ఈ డ్యాం నిర్మించిన తర్వాత భూ పరిభ్రమణ వేగం సున్నా పాయింట్ సున్నా ఆరు సెకండ్లకు తగ్గిపోయిందని అప్పట్లోనే సైంటిస్టులు వెల్లడించారు. ఇది మాత్రమే కాకుండా భూమి సూర్యుడి నుంచి రెండు సెంటీమీటర్ల దూరం జరిగిందని వెల్లడించారు. అయితే ఆ ప్రభావం రోజు రోజుకు పెరుగుతోందట. దీంతో సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూమిపై పరిమితికి మించి ఏదైనా మార్పు జరిగితే అది భూమి గమనంపై ప్రభావం చూపిస్తుంది. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా కూడా ఇదే విషయాన్ని చెబుతోంది. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో భారీ భూకంపం వచ్చింది. ఆ ప్రభావం భూమి గమనంపై స్పష్టంగా కనిపించింది. ఆ ప్రభావం వల్ల రోజులో రెండు పాయింట్ ఆరు ఎనిమిది మైక్రోసెకండ్ల సమయం తగ్గిపోయింది. అయితే దీనంతటికీ త్రీ గోర్జెస్ డ్యామ్ కారణమని సైంటిస్టులు భావిస్తున్నారు. భూమిపై మనం చేసే చర్యలు భూమి స్వభావాన్నే మార్చేస్తున్నాయి. కేవలం చైనా చేసిన ఏదో కారణంగా భూమి భ్రమణం దెబ్బతినడంతో పాటు రోజు నిడివి పెరిగింది. ఇలా ఎందుకు జరిగిందంటే దీనివల్ల కలిగే ప్రభావాల గురించి అమెరికాకు చెందిన నాసా వివరించింది. మధ్య చైనాలోని హుబే ప్రావిన్స్లో ఉన్న ఈ డ్యాం యాంగ్జీ నదికి అడ్డంగా నిర్మించబడింది. దీన్ని తుయామ్ ఆఫ్ చైనా అని కూడా పిలుస్తారు. ఇది విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి మూడు లోయలను ఉపయోగిస్తోంది. ఈ గోర్జెస్ డ్యాం నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైంది. దాదాపు పన్నెండేళ్ల నిర్మాణం తర్వాత అంటే రెండు వేల ఆరులో పూర్తయింది. నాసా ప్రకారం రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో భూకంపం సంభవించిన భూమి పొరపై ప్రభావం చూపిందని, తద్వారా భూభ్రమణంపై ప్రభావం పడిందని చెబుతున్నారు. అలాగే భూమిపై ఒకరోజు నిడివి రెండు పాయింట్ ఆరు ఎనిమిది మైక్రోసెకండ్లు తగ్గిందని పరిశోధకులు చెబుతున్నారు. భూకంపాలు భూమి యొక్క భ్రమణాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో అదేవిధంగా ఒకే చోట నీరు చేరడం వల్ల కూడా భూమి యొక్క భ్రమణాన్ని మార్చొచ్చని నిపుణులు అంటున్నారు.